తెలీదండి, తెలీదు.
అవసరం లేదు. కుర్రాళ్ళు లేచేటప్పుడు తండ్రి వెళ్ళిపోతున్నాడు. మరి సాయంత్రం కానీ ఎప్పుడు రాడు. తండ్రి వచ్చేటప్పుడు కుర్రాడు పడుకుంటున్నాడు. మరి వాళ్ళకి ఎప్పుడు మనం చెప్తాం? తండ్రిని ఎప్పుడు చూస్తాడు? మరి తండ్రి యొక్క ప్రేమను పిల్లలు ఎప్పుడు పొందుతారు? అలాగే తల్లి పరిస్థితి కూడా అలాగే. ఇద్దరు ఉద్యోగస్తులైతే ఇంకా కుర్రాడు ఒంటరి అయిపోతాడు. వాడికి ఇంట్లో మనం ఇప్పుడు మనకి చెప్పేవారు, కానీ ఇప్పుడు అవకాశం లేకపోవడం వల్ల మరి పిల్లలు ఆ రకంగా తయారవుతున్నారు. చేసిన బాధ్యత మన మీదే ఉంది. వాళ్ళకి సమాజానికి ఉపయోగపడే మంచి పౌరులుగా తీర్చిదిద్దవలసిన అవసరం మన మీద ఉంది.
బూరిబాబు గారు. అసలు ప్రతిజ్ఞ చదివేనా? అలా నిల్చుడుగా ప్రతిజ్ఞ చేస్తానండి. మా ప్రతిజ్ఞ చెప్పండమ్మా మన వాళ్ళందరూ. మీరు కూడా అమ్మా జస్ట్ చెయ్యి ఇలా పెట్టి ప్రతిజ్ఞ. పాఠశాల విద్యార్థి తల్లి తండ్రి అయిన నేను పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలియజేస్తున్నాను. మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి
కాలంలో మీ పిల్లల్ని ఒక ఇంజనీర్ గానో, ఒక డాక్టర్ గానో, ఒక కలెక్టర్ గానో, ఒక సైంటిస్ట్ గానో రూపుదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాం. దీనివల్ల మన పిల్లలు మరి అభివృద్ధి చెంది ఒక మంచి స్థానంలోకి వెళ్తే మనం అభివృద్ధి చెందుతాం, మరి యొక్క మన జిల్లా అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భం మనం చేసుకుంటూ, మరి ఈరోజు మీ పి మల్లవరం గ్రామంలో కూడా మేము పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని మీ అందరికి కూడా ఇచ్చినందుకు మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వకం అంటే మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
పిల్లల తల్లిదండ్రులందరినీ క్లాస్ రూమ్లో వాళ్ళ పిల్లల పక్కన కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా పిల్లల యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు ఇవ్వడం జరిగిందండి. వాళ్ళ ప్రగతి ఎలా ఉంది, విద్యా విధానంలో వాళ్ళు ఏ ఏ గ్రేడ్లో ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు పిల్లలు, వాళ్ళని పర్సనల్గా వాళ్ళ ప్రతి ఒక్క విద్యార్థి గురించి మాట్లాడడం జరిగిందండి తల్లిదండ్రులతో. వాళ్ళ పిల్లల సమగ్ర అభివృద్ధి కోసం, సర్వతోముఖ అభివృద్ధి కోసం, అన్ని రంగాల్లో వాళ్ళు ముందుకు వెళ్ళడం కోసం వాళ్ళ మీద ఇలాగా వివరంగా, సవివరంగా పూర్తిగా హోలిస్టిక్ కార్డులో చర్చించి నమోదు చేయడం జరిగిందండి. ఈరోజు ఇంకా ఈ ఆత్మీయ సమావేశం ఎందుకు జరుపుకుంటున్నామంటే, తల్లిదండ్రులు అందరూ కూడా పాఠశాల టీచర్లతోని <clears throat> వాళ్ళ పిల్లలతోని మమేకమై ఎప్పుడూ కూడా పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని తల్లిదండ్రులందరినీ కోరుతూ ఇలాగ ప్రతి 3 నెలలకు ఒకసారి జరుపుకుంటామని తెలియజేయడం జరిగిందండి. పైనుంచి అధికారుల ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో ముగ్గుల పోటీలు తల్లిదండ్రులకి, తర్వాత టగ్ ఆఫ్ వారు తండ్రులకి, తల్లులందరికీ ముగ్గుల పోటీలు పెట్టడం జరిగిందండి. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం జరిగిందండి, పార్టిసిపేట్ చేశారు అందరూ కూడా. తర్వాత మధ్యాహ్న భోజన పథకం, డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకంలో అందరూ కూడా భోజనం చేసి పిల్లల విద్యార్థులు, తల్లిదండ్రులు, తర్వాత టీచర్లు అందరితో కలిసి భోజనం చేసి కార్యక్రమం ముగించడం జరిగింది. తర్వాత ప్రైజులు అందరికీ కూడా, విన్ అయిన వాళ్ళందరికీ కూడా ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగిందండి. ఇందులో గ్రామ పెద్దలు, దాతలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. Thank you one and all.
పటవల ప్రాథమిక పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాలలో జరిగినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అలాగే తల్లిదండ్రుల యొక్క ఆత్మీయ కలయిక ఏదవుతుందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో జరగడం అనేది ఒక శుభసూచకం. రాష్ట్రంలో మరి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి విధానాన్ని పెంపొందిస్తూ విద్యార్థులకి, అలాగే ఉపాధ్యాయులకి, అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులకి ఒక సమన్వయాన్ని కుదిర్చి తద్వారా పిల్లల యొక్క భవిష్యత్తుకి ఒక బంగారు బాట వేయడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చూడండి, అలాగే మన గేమ్స్ తోటి ఆడుకోవాలి. ఇలాగే పేరెంట్స్ మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకరు వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడాలి. ఎవరైనా సైలెన్స్, సైలెన్స్. ఓకే అండి, మరి అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం మెగా పేరెంట్స్ డే కింద మనకి ఈరోజు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి నేను ఎంపీపీఎస్ బాబానగర్ గాడిమొగ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులుగా నేను పనిచేస్తున్నాను. మరి ఈ మెగా పేరెంట్స్ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పేరెంట్స్ అందరూ కూడా విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యాలు బయటికి తీయటం కోసం మీరు కూడా మాలా అంటే ఉపాధ్యాయులందరూ కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది. మరి విద్యార్థుల్లో ఉన్నటువంటి సమగ్ర అభివృద్ధిని అందరూ కూడా బయటకు తీయాలి. వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాలన్నీ కూడా బయటకు తీయడం కోసం మనకి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేయడం జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి విద్యార్థి స్కిల్స్ అన్ని కూడా, విద్యార్థులు అనేక రకాలైనటువంటి స్కిల్స్ దాగి ఉన్నాయి. మరి ఈ స్కిల్స్ అన్ని కూడా మనం విద్యార్థి నుండి వెలికి తీయడం కోసం ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా పాత్ర వహించాలని చెప్పేసి మనకి ముఖ్య ఉద్దేశం కింద మెగా పేరెంట్స్ డేని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మరీ ముఖ్యంగా విద్యార్థుల్లో ఉన్నటువంటి భావ వ్యక్తీకరణ నైపుణ్యాలు కానీ, పరస్పర సహకార నైపుణ్యాలు కానీ, నాయకత్వ నైపుణ్యాలు కానీ చాలా దాగి ఉంటాయి. చదువు చదివటం ఒకటే కాదు, వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ అన్ని బయటకు తీయడం కోసం మనకి మెగా పేరెంట్స్ డే ద్వారా మన విద్యార్థులను, మన పిల్లలను మనం అందరం కూడా ఏ ఏ నైపుణ్యాలు ఉన్నాయో అన్ని నైపుణ్యాలని కూడా మనం కూడా అభివృద్ధి చెందాలని తల్లిదండ్రుల యొక్క పాత్ర కూడా పాఠశాలకు ఉండాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.